పల్నాడు జిల్లా Vinukonda నియోజకవర్గంలో ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ప్రతి ఉపాధ్యాయుడు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాల్సిన అవసరం ఉందని చెప్పారు. మంత్రి naralokesh సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు ముఖ్యమని లోకేష్ భావిస్తున్నారని, Vinukonda నియోజకవర్గాన్ని విద్యారంగంలో ముందుంచాలని తాము లక్ష్యంగా పెట్టుకున్నామని పేర్కొన్నారు. సమావేశం అనంతరం జీవీ ఆంజనేయులు ప్రతి మండల ఉపాధ్యాయుల వద్దకు వెళ్లి వారి గ్రామాల్లోని మౌలిక సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు.
మంత్రి naralokesh గారు విద్యా ప్రమాణాలను పెంచటమే లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. దేశంలోనే విద్యా ప్రమాణాలని నంబర్ వన్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మంత్రి లోకేష్ గారు ముందుకెళ్తున్నారు. విలువలతో కూడిన విద్య ఈరోజు మన రాష్ట్ర మంత్రి గారు naralokesh గారు తీసుకున్నటువంటి వినూత్నమైన సబ్జెక్టు నిజంగా విద్యార్థి లోకానికి చాలా అవసరం. ఈరోజు విద్యతో పాటు విలువలు చాలా ముఖ్యం. ఆ విలువల్ని విద్యార్థి దశలోనే ప్రతి విద్యార్థికి అందించాలి అని ఉత్తమ ఉపాధ్యాయుని తయారు చేయటం, ఆ ఉత్తమ ఉపాధ్యాయుల ద్వారా బెస్ట్ స్టూడె స్టూడెంట్స్ని ఆదర్శమైన విద్యార్థులు తయారు చేయటము, ప్రతి విద్యార్థిలో దేశభక్తి, జన్మభూమి మీద ప్రేమ, అట్లాగే మానవతా విలువలు, నైతిక విలువలు వాళ్ళకి జీవితంలో ఒక భాగం అవ్వాలని విలువలతో కూడిన విద్య అందించడం లక్ష్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ముఖ్యమంత్రి నారా chandrababu గారి లక్ష్యం ఒకటే, ఇరవై నలభై ఏడు విజన్ సాధించాలి, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలనే లక్ష్యం. ఆ లక్ష్యానికి ఈ పిల్లలకి విలువలతో కూడినటువంటి విద్య, విజ్ఞానంతో కూడినటువంటి విద్య, అట్లాగే ఆధునిక పద్ధతులు.
నమస్కారం, నా పేరు సుబాని, డిప్యూటీ నర్సరావుపేటగా పనిచేస్తున్నాను. అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చిలో టెన్త్ ఎగ్జామ్స్లో మన జిల్లాలో మొత్తం చదివే విద్యార్థులందరూ పాస్ అవ్వాలనే ఉద్దేశంతో మొట్టమొదట మన జిల్లా స్థాయిలో సిడి కేటగిరీ పిల్లలకి మెటీరియల్ తయారు చేసి దాన్ని శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మన చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారు తన అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్నటువంటి ప్రతిరోజు రెండు మండలాల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ టీచర్స్తో రివ్యూ చేస్తున్నారు. ఆ రివ్యూలో భాగంగా ఈరోజు ఈపూరు, శావల్యాపురం మండలాల్లో రివ్యూ చేయడం జరిగింది. Last year March two thousand twenty ఫైవ్లో ఏ విధంగా రిజల్ట్ వచ్చింది, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తేవడానికి మనం ఏ విధంగా ప్రయత్నించాలని హెడ్ మాస్టర్ డిస్కస్ చేసి ప్లానింగ్ తయారు చేస్తున్నారు. దీంతో పాటు సార్ ప్రత్యేకంగా ఇన్సెంటివ్స్ ప్రకటించారు. ఇది టీచర్లకు, హెడ్ మాస్టర్లకు, స్టూడెంట్స్కి అది సార్ ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ మంచి ప్రోత్సాహకరంగా టీచర్లు పనిచేసేటట్టు, అలాగే విద్యార్థుల్లో కూడా గతంలో కంటే ఇంకా బాగా పనిచేసేటట్టుగా ప్రోత్సహిస్తాయని.
Senior English teacher, Z P high school, Savalyapuram. గత ముప్పై సంవత్సరాల నుంచి మరి వివిధ పాఠశాలల్లో ఇంగ్లీష్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మరి గత వారం రోజులు బట్టి Vinukonda శాసనసభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో Vinukonda నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమంగా నిలిపించడానికి ఆయన కఠోర పరిశ్రమ చేస్తున్నారు. దానిలో భాగంగా మరి ఈ విద్యా సంవత్సరంలో ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో అత్యుత్తమ ప్రతిభ కలిగిన ప్రతిభ సాధించిన స్కూల్స్కి బెస్ట్ స్కూల్ అవార్డుని, అదేవిధంగా సబ్జెక్ట్ టీచర్స్ సబ్జెక్ట్ టీచర్స్ మరియు పీఈటీలకు కూడా best teacher, best subject teacher, best P E T అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో పదో తరగతిలో ఫస్ట్ ర్యాంక్ సాధించిన విద్యార్థులకి శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ తరఫున మూడు లక్షల రూపాయలు ప్రోత్సాహం ఇస్తానని గౌరవ శాసనసభ్యులు, మాకు అత్యంత ఆప్తులు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చీఫ్ విప్ జీవీ.